శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారా నా చిట్టి తల్లిని? ఈరోజు ఇలా పచ్చ పచ్చగా అమ్మగారు వెలిగిపోతున్నారు. చూడండి నా బుజ్జి తల్లిని, ఎంత బాగుందో కదా నా చిట్టి తల్లి. పంచహారతి తీసుకొని పసుపు కుంక చీర గాజులతో అమ్మ దగ్గర నుంచి చూపిస్తాను మీ అందరికీనే. చూడండి అమ్మ పాదాలు, బుజ్జి బుజ్జి పాదాలు, బుల్లి పాదాలంటే ఎంత ఇష్టమో నాకు. బంగారు బుజ్జి తల్లి పాదాలు చూడండి. అమ్మ పాదాలే శరణం. ఈ పాదాలకు మించి వేరే ప్రపంచం ఏముంది చెప్పండి. చక్కగా పచ్చ పచ్చగా ఉంది అమ్మ వేప చీర కట్టుకుని. బుజ్జి తల్లి చూడండి ఎంత అందంగా మొహం మెరిసిపోతుందో నా తల్లి. చూసారా ఎంత దిష్టో నా తల్లికి. అసలు నేను అలంకరించినప్పటి నుంచి వదిలి వెళ్ళలేదు అమ్మని. చూడండి, నా వల్ల అయితే అస్సలు అటు ఇటు కదలలేకపోయాను అనమాట. అమ్మని అలాగే చూస్తూ ఉండిపోయాను. పూజ ఎప్పుడెప్పుడు చేసుకుంటామని రాత్రే అలంకరించేశాను అమ్మని. అంటే ఈ నగలంతా పెట్టలేదు కానీ చీరది వేప చీరది కట్టేసి అమ్మకి అలంకరించేశాను అన్నమాట. రాత్రి అసలు నాకు నిద్ర పట్టలేదు. అమ్మాయి కళ్ళల్లో అమ్మే ఉందంతే, నిద్రే రాలేదు అసలు. 12 గంటలకు పడుకున్నాను, మళ్ళీ 2:30కేమో మెలకువ వచ్చేసింది. నాకైతే అస్సలు నిద్ర రాలేదు. ఇంకా అమ్మే, ఇంకా వేపచీర, అమ్మకి వేపచీర కట్టేయాలి కట్టేయాలి అనుకుంటూ ఉన్నాను. అంటే నేను పెరిగిపాలెం నడిచి వెళ్ళాను కదా, అప్పుడు ఆ గుడి దగ్గర అనుకున్నాను అన్నమాట. అంటే ఒకరు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు వేపచీర కట్టుకుని. నవరాత్రుల్లో అమ్మకు కూడా ఒకరోజు ఇలా కడితే బాగుంటుందని అప్పుడు అనుకున్నాను అన్నమాట. ఎలాగో అమ్మ తల్లి నా చేత వేపచీర కట్టించేసుకుంది బంగారు తల్లి. ఎలా ఉందో చెప్పండి మీరు అసలు నాకు కామెంట్ చేసి. అసలు మీరు ఏం చెప్పట్లేదు, బాగా చేస్తున్నానా లేదా, అలంకరణ ఎలా ఉందని చెప్పేసి. కనీసం ఈ వేపచీరైనా ఎలా ఉందో, ఎలా కట్టానో, అమ్మ ఎలా ఉందో నా చిట్టి తల్లి నాకు ఈసారి మీరు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పాలి నా బుజ్జి తల్లి ఎలా ఉందని చెప్పేసి. ఎందుకంటే అమ్మ ప్రేమకి అందరం పాత్రులం కదా మరి, అందుకని చెప్పేసి. చూడండి వేపచీర ఎంత బాగుందో. సీతాకోకచిలుక వచ్చింది. నేను కరెక్ట్గా వీడియో తీసేటప్పుడు, అంటే సాంబ్రాణి ధూపం వేస్తున్నాను, ధూపం వేసిన వెంటనే సీతాకోక చిలుక వచ్చింది. ఎక్కడ ఇదిగో చూడండి, ఇదిగో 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 ఆ సీతాకోక చిలుక వచ్చింది. నాకు ఎంత సంతోషం అయిపోయిందో, ఎంత అందంగా ఉందో. నేను వీడియో కరెక్ట్గా తీయలేకపోయాను. అంటే అది ఒక చోట లేదన్నమాట. అమ్మ దగ్గర చూడండి, పుస్తకం దగ్గర కూర్చొని కొంచెంసేపు ప్రసాదం దగ్గర ఉంది. ఇదిగో ఇల్లంతా కొంచెంసేపు చుట్టూ తిరిగి చూసేసుకుంది అమ్మ. నాకైతే ఎంత సంతోషం అయిపోయిందో సీతాకోక చిలుక వచ్చేటప్పటికి. అమ్మ ఇదంతా నీదయ్యేనా, ఈ రూపంలో వచ్చావా అనుకున్నాను అన్నమాట. నేను కరెక్ట్గా అమ్మ దగ్గర ఆ సైడు నేను జ్యోతి దగ్గర చూస్తున్నాను వీడియో. ఇంతలోపల పాలు దగ్గర వాలింది ఆ సీతాకోక చిలక. అది మిస్ అయిపోయాను నేను. అలాగే మిస్ అయిపోతానండి వీడియో తీసేటప్పుడు.
మళ్ళీ మళ్ళీ ధూపం వేసుకుంటూ మీకు చూపిస్తున్నాను అన్నమాట. అమ్మ ఎలా మెరిసిపోతున్నారో మీరు చూడాలి కదా, అందుకని చెప్పేసి. చూడండి బుజ్జి తల్లి ఎంత అందంగా ఉందో. వేపచీర చాలా ఆరోగ్యానికి మంచిది కదా. అమ్మవారికి, పెరియపాలయం అమ్మవారికి అయితే మరి ప్రతి ఒక్కరూ కూడా మొక్కుకుంటారన్నమాట. వేపచీర మేము సమర్పించుకుంటాం తల్లి అని చెప్పేసి. ఆడవాళ్ళు నగ్నంగా చెప్పకూడదు కానీ అలా అమ్మకి వేపచీర కట్టుకుని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయడం అనేది అసలు పెరియపాలయంలోనే నేనైతే చూసింది. పెరియపాలయంలోనే వేపచీర కట్టుకొని ఆ మొక్కుబడిని మొక్కుని ఎంతమంది ఆడ లేదు, మగ లేదు, చిన్నపిల్లలు లేదు, ముసలి వాళ్ళు లేదు, ఎవరైనా సరేనండి అంగప్రదక్షిణ చేస్తారు. వేపచీర కట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు అమ్మకి. ఆ వేపచీర కట్టుకొని ఆ ముత్తైదువులందరూ పసుపు బుగ్గలపైన పసుపు రాస్తారు. నేను అమ్మకి ఇక్కడ పసుపు రాస్తే అమ్మాయి తిడుతుందని చెప్పేసి నేను రాయలేదన్నమాట. అంటే ఈ చెంప పైన ఈ చెంప పైన పసుపు రాసి బొట్లు పెట్టాలి. పెట్టేసి వేప చీర అయితే కట్టుకుంటారన్నమాట. అక్కడ పాదాలకు కూడా పసుపు రాసి బొట్లు పెడతారన్నమాట. ఎంత బాగుంటుందో అమ్మ చూడముచ్చటగాను. అలా మొక్కుబడులు మొక్కుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు వేపచీర కట్టుకుని. ఎంత చూడముచ్చటగా ఉంటారో. ఇక ఆషాఢంలో అయితే అమ్మవారు ఉంటారండి అక్కడ. అబ్బా ఎంత అందంగా ఉంటారో. ఆ పెరియపాలయం అమ్మ వేపచీర ఇలా కట్టుకుని అందరూ కూడా మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఇలా వేపచీర కట్టుకుంటారు పెరియపాలయం అమ్మ భవానీ అమ్మ గుడి దగ్గర మీ అందరికీ కూడా చూపించడం కోసం అని చెప్పేసి అమ్మ నా చేత ఇలా వేపచీర కట్టించుకుందేమో. అసలు నేను ఎప్పుడు ఇలా వేపచీర కట్టలేదు తల్లికి, ఇదే మొదటిసారి. అయితే కూడా అమ్మ చాలా బాగా నా చేత చేయించుకుంది. ఇంత అదృష్టాన్ని నాకు ఇచ్చింది. మీ అందరికీ కూడా అమ్మని చూపించే భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇంతటితో ఆపేస్తున్నాను అన్నమాట. వేపచీరలో ఉన్న ఆరోగ్య విషయాలు, అమ్మకు అసలు వేపచీర ఎందుకు కడతారు, ఆ మొక్కుబడులు ఎందుకు మొక్కుకుంటారు అనే విషయాలన్నీ నేను ఇంకొక వీడియోలో చేస్తానండి. అంటే ఇంకా లాంగ్ వీడియో అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను అంటే సీతాకోకచిలుక వీటితో అయిపోయింది, నా సంతోషం చెప్పడంలోనే అయిపోయింది మొత్తం సమయం అంతా. అందుకని చెప్పి నేను ఇంకొక వీడియో చేస్తున్నాను అన్నమాట. చూసారు కదా మరి నా బుజ్జి తల్లిని. ఎప్పుడూ నేను చెప్పే మాటే, అమ్మ గొప్పతనాన్ని చెప్పడానికి ఏ భాషలోని పదాలు సరిపోవు. అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకి సర్వం అంకితం. శ్రీమాత్రే నమః.